Hello అందరికీ, welcome back to izmart Muthu. So ఈరోజు వీడియోలో మష్రూమ్తో ఒక tasty గ్రేవీని చూపించబోతున్నానండి. సో ఈ మష్రూమ్ గ్రేవీ curry చేసుకుంటే చాలా tasty గా ఉంటుందండి. ఇది పూరీలేకైనా, చపాతీలేకైనా, బిర్యానీలోకి సైడ్ డిష్గా అయినా, రైస్లోకి, వేడి వేడి అన్నంలోకైనా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేస్తూ tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మష్రూమ్ curry ఇప్పుడు చూసేద్దాం. నెక్స్ట్ టైం మష్రూమ్ ట్రై చేసేటప్పుడు ఇలా గ్రేవీ ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ tasty గా చాలా బాగుంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. సో స్టవ్ మీద బాండలు పెట్టుకుని అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేయండి. సో ఆవాలు కొంచెం వేగాక కరివేపాకు తగినంత వేసుకోండి. సో తర్వాత ఇప్పుడు మసాలా మన గ్రేవీ కావాల్సిన పదార్థాలు చూద్దాం. సో కొంచెం 1 or 2 pieces చెక్క, యాలకులు, లవంగాలు, సో బిర్యానీ పువ్వు, బిర్యానీలోకి వేస్తాం కదా స్టార్స్, ఆ స్టార్స్ వేస్తున్నానండి. ఓన్లీ 1 or 2 తీసుకోండి, ఎక్కువ తీసుకోకూడదు. సో ఒక 20 to 25 జీడిపప్పులు వేస్తున్నాను. సో జీడిపప్పులు ఎందుకు వేస్తామంటే కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, సో అందుకని. సో 1 కప్ ఆఫ్ పెరుగు వేసుకోండి. సో కొంచెం చిక్కటి పెరుగు వేసుకోండి. సో 1 కప్ ఆఫ్ పెరుగు. సో పెరుగు వీటిలోకి వేసిన తర్వాత 1 చిన్న medium size of tomato cut చేసుకుని వేసుకోండి. టమోటా వేయడం వల్ల మనకు గ్రేవీ వస్తుంది కదా, సో మసాలా ఎక్కువ వేయట్లేదు కాబట్టి సో గ్రేవీ కోసం 1 టమోటా తీసుకుంటున్నానండి. సో మీకు కావాలనుకుంటే ఆనియన్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేనైతే వేయట్లేదు ఇప్పుడు ఆనియన్ ఈ గ్రేవీలోకి, ఓన్లీ టమోటా వరకే వేస్తున్నాను అనమాట. సో ఈ మసాలాని మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టేసేయండి. సో స్టవ్ మీద బాండిల్ని పెట్టి కొంచెం ఆయిల్ వేసి, సో ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 10 to 15 minutes only మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడే అవకాశం ఉంటుంది. సో సరిగా cook అవ్వమన్నమాట. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఆ ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుందండి curry చేస్తే. సో యాక్చువల్గా ఈ మష్రూమ్స్ మనం బాగా శుభ్రం చేసుకోవాలండి. 3 to 4 times normal వాటర్లో శుభ్రం చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళలో దీన్ని 10 మినిట్స్ ఉండనియాలి. సో ఏమైనా ఉంటాయి కదా, సో బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఈ మష్రూమ్స్ అయితే చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. సో వేడి నీళ్ళలో అయితే బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను కదా మష్రూమ్స్ని. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు బాగా పడుతుందన్నమాట మష్రూమ్స్కి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొంచెం క్రిస్పీగా బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట మష్రూమ్స్ curry లో. పుట్టగొడుగుల వల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయండి. సో దీంట్లో చూస్తే యాక్చువల్గా 88% వాటర్ ఉంటుందండి. It is సైంటిఫికల్గా proven and zero fat. అందరికీ కావాల్సింది డైటింగ్లో ఇప్పుడు అదే కదండి. So zero fat. So main use అయితే దీనివల్ల ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇయర్లీ చెకప్లు చేసుకున్నా అండ్ హాఫ్ ఇయర్లీ చెకప్లు చేసుకున్న మెయిన్ అందరికీ బయటపడే డెఫిషియన్సీ కామన్గా ఉండేది ఏంటండి? సో ఏంటంటే అది D vitamin, B12, B related vitamins అందరికీ తక్కువ ఉంటాయన్నమాట. ఇవి ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. డి విటమిన్, B12 vitamin తక్కువైతే మన జుట్టు రాలడం, మనకి చాలా అసలు మన ఒళ్ళంతా కుదిపేసినట్టు ఉండడం, ఈ రెండు విటమిన్స్ తక్కువైతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో మనకి రక్తహీనత అండ్ మన ఎముకలు బాగా వీక్ అయిపోయి నొప్పులు స్టార్ట్ అవ్వడం స్లోగా, అలాంటివన్నీ ఉంటాయండి. సో యాక్చువల్గా మనం బయటికి వెళ్ళాం కదా, సో ఎండలో ఉండం కాబట్టి డి విటమిన్ ఆటోమేటిక్గా తగ్గుతుంది అనమాట అందరికీ. సో 8-9 లోపల వచ్చే ఎండలోకి వెళ్ళాలి మార్నింగ్. సో అంత మార్నింగ్ బిజీ షెడ్యూల్లో వెళ్ళలేం కదండి. సో దానివల్ల ఈ పుట్టగొడుగుల్లో అందుకని ఈ విటమిన్ డి అనేది చాలా బాగుంటుందండి పుట్టగొడుగుల్లో. సో ఇంకా ఒక టిప్ అండి. సో ఈ పుట్టగొడుగుల్ని మనం వండుకోవడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో 9 లోపు మార్నింగ్ ఎండలో పెడితే ఆ డి విటమిన్ కూడా ఇది అబ్జర్వ్ చేసుకొని ఇంకా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మనం curry ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఇంకా. సో ఇక్కడ స్టవ్ మీద బండలు పెట్టుకుని 2 to 3 spoons of oil వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆఫ్ ఆవాలు కొంచెం వేడైన తర్వాత కరివేపాకు కావాల్సినంత వేసుకోండి. సో ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 మినిట్స్ తర్వాత so 2 medium size of or 3 to 4 medium size of ఉల్లిపాయలు వేసుకోండి. సో సన్నగా కట్ చేసుకొని, సో అవి కొంచెం ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత 1 or 2 medium size of టమోటాలు కొంచెం మాగినవైతే బాగుంటాయండి. ఇవి అనేది కొంచెం తిక్కగా రావడానికి యూజ్ అవుతుంది. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం. సో కారం మీకు కొంచెం ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు తగినంత వేసుకోండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నాను నేను. సో ఇవి వేసిన తర్వాత మంటని ఓన్లీ లోలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయండి 5 to 10 minutes. So ఈ టమోటాలు అన్నీ బాగా గ్రేవీ లాగా రావాలి. సో టమోటాలు బాగా గ్రేవీ లాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పేస్ట్. సో ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసేయాలన్నమాట. ఆ పేస్ట్ని వేసి బాగా కలుపుకొని ఆ టమోటా ఆనియన్స్ వాటితో, సో కొత్తిమీర తగినంత వేసుకోండి, fresh కొత్తిమీర. సో ఇలా వేసాక ఈ గ్రేవీని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలండి. సో ఇది థిక్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా థిక్గా రావాలి గ్రేవీ. సో అప్పుడే ఈ పుట్టగొడుగుల కర్రీలోకి చాలా బాగుంటుంది అనమాట. సో మనం ఇప్పుడు ఈ గ్రేవీ బాగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో థిక్గా వచ్చిన తర్వాత దీన్ని 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత గ్రేవీ చిక్కగా వస్తుంది కదా. సో తర్వాత మనం ఇప్పుడు మష్రూమ్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న వాటిని ఈ గ్రేవీలోకి వేసేస్తున్నానండి. సో వేసేసి బాగా కలుపుకోవాలి. సో కలుపుకొని ఇప్పుడు ఉప్పు అవి ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటని మనం ఉడికించుకోవాలండి. సో ఇది బాగా ఉడికిన తర్వాత ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ 70% cook అయిపోయి ఉంటాయండి మష్రూమ్స్. ఆల్రెడీ ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. సో వీటిని ఇప్పుడు మీకు గ్రేవీ థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. సో లేదు గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఇలానే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. సో ఉడికించిన తర్వాత లాస్ట్లో ఇంకొంచెం టచ్అప్ కోసం ఉప్పు అవి చూసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ కొంచెం తక్కువ వేసాను స్టార్టింగ్లో, అందుకని కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో ఆయిల్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మన curry రెడీ అయిపోయింది. So tasty tasty and gravy curry ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కదా. సో ఈ గ్రేవీ curry అనేది రైస్లోకైనా, వేడివేడి రైస్లోకైనా అండ్ చపాతీ, పూరి అండ్ సైడ్ డిష్గా బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. సో ఈ మష్రూమ్ curry వల్ల మనకు D vitamin, B12 vitamins బాగా లభిస్తాయండి. సో అది చాలా ఇంపార్టెంట్ మన health కి. అది తక్కువ అయిందంటే మన బోన్స్ అన్నీ చాలా పెయిన్ రావడం, మనకు వీక్నెస్గా మారడం, అస్సలు యాక్టివ్గా లేకుండా ఉండడం, చాలా సమస్యలు వస్తాయన్నమాట. సో అది చాలా ఇంపార్టెంట్. సో ఇంతేనండి, tasty and yummy and spicy spicy curry మీకు ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.